Andhra రాష్ట్రంలో ఎన్నికల శంఖారావం అయితే ఇటు ఇరు పార్టీలు కూడా పూరించిన తరుణంలో మార్చ్ 12 అయితే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ఈ తరుణంలోనే ఇప్పుడు ఇరు పార్టీలకు సంబంధించి అభ్యర్థులను కూడా ఖరారు చేస్తున్నారు. ఇటు వైసీపీకి ఇప్పటికే దాదాపుగా 100 స్థానాల పైన ఇప్పుడు ఖరారు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు మాత్రం ఇటు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడిగా కూడా ఈరోజు అభ్యర్థులను అయితే దాదాపుగా సుమారు 90 మందిని అయితే ఈరోజు అనౌన్స్ చేసింది. దానిలో భాగంగా ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా ఇటు మన శ్రీకాకుళం, విజయనగరం మరియు విశాఖపట్నం ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇటు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నేతలు కూడా కొందరు ప్రకటించిన సంగతి మనకు తెలుస్తుంది. దానిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఇటు ఇచ్చాపురంకి సంబంధించి శ్రీకాకుళం పార్లమెంట్లో ఇచ్చాపురం సంబంధించి బెందలం అశోక్ని మరలా కూడా ఈ పోటీ చేయించబోతుంది. అదే దానికి సంబంధించి అదేవిధంగా ఇటు టెక్కలిలో ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ సంబంధించిన కమిటీ ప్రెసిడెంట్ అయిన ఇటు అచ్చెన్నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు ఇటు శ్రీకాకుళం పార్లమెంట్కి సంబంధించి ఆయన బరిలోకి దిగబోతున్నారు. గతంలో 2019లో కూడా ఆయన ఎక్కడి నుంచి పోటీ చేసి గెలిచిన సందర్భం కూడా మనకు తెలుస్తుంది. అదే 2014లో కూడా ఆయన అక్కడి నుంచి పోటీ చేసి గెలిచే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు ఆమదాల వలస శ్రీకాకుళం పార్లమెంట్ సంబంధించి ఇటు ఆమదాల వలస నుండి కోన రవికుమార్ అయితే పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీకాకుళం జిల్లా సంబంధించి 3 సీట్లను అయితే ఇటు తెలుగుదేశం మరియు జనసేన ఉమ్మడి కూటమి అయితే ఇటు ప్రకటించిన సంగతి తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే విజయనగరం సంబంధించి రాజాం, ఇది ఎస్సీ రిజర్వేషన్లు ఉన్న ఈ రాజాం సీట్ని అయితే మాత్రం కొండ్రు మురళీమోహన్కి ప్రకటించిన సంగతి తెలుస్తుంది. ఇటు రాజాంకి సంబంధించి కొండ్రు మురళీమోహన్ ఆయన గతంలో కూడా మాజీ మంత్రిగా కూడా ఆయన పనిచేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే 2019లో మాత్రం రాజాం నుండి ఇటు కంబాల జోగులు ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం అయితే కంబాల జోగుని పాయకరావుపేట ఇన్ఛార్జ్గా కూడా వేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే అక్కడ అధిష్టానం మరి అక్కడ వైసీపీకి సంబంధించి అక్కడ అభ్యర్థిని అయితే మార్చారు. ఇప్పుడు కురుపాం సంబంధించి ఎస్టీ నియోజకవర్గంగా ఉన్నది, అరకు పార్లమెంటు వ్యవధిలోకి వస్తుంది. అక్కడ తొయ్యాక జగదీశ్వరిని కూడా ఇక్కడ పోటీకి సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా సాలూరు, ఇది మరొక ఎస్టీ నియోజకవర్గం సంబంధిస్తుంది. ఇది కూడా అరకు పార్లమెంట్ సంబంధంలో వస్తుంది. ఇక్కడ గుమ్మడి సంధ్యారాణి, అయితే ఇక్కడ సాలూరు సంబంధించి పిడికి రాజన్న ద్వారా ఇక్కడ ఎమ్మెల్యేగా మరియు వైసీపీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నారు. అయితే ఆయన యొక్క నియోజకవర్గంలో ఇక్కడ సంధ్యారాణిని, ఆమె గతంలో ఎమ్మెల్సీగా కూడా చేసింది, గుమ్మడి సంధ్యారాణిని అక్కడ పోటీకి నిలబెడుతున్నారు. ఇదైతే కొద్ది చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనం విజయనగరం నియోజకవర్గంకి వచ్చినట్టయితే విజయనగరం పార్లమెంట్ సంబంధించి ఇటు బొబ్బిలికి ఆర్ఎస్వివికే రంగారావు బేబీ నాయన బేబీ నాయనను పోటీ చేస్తున్నారు. అదే గజపతి నగరం సంబంధించి ఇటు విజయనగరం జిల్లా సంబంధించి కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరంలో పోటీ చేస్తున్నారు. గజపతి నగరం బొత్స అప్పల నరసయ్య కూడా ఇటు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే 2019లో ఫ్యాన్ గాలీలో ఆయన గెలిచారు. అయితే విజయనగరం జిల్లా సంబంధించి విజయనగరం పార్లమెంట్లో పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పోటీ చేస్తున్నారు. 2019లో కోలగట్ల వీరభద్రస్వామి విజయనగరం జిల్లాలో విజయనగరం పార్లమెంట్ సంబంధించి విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం ఆయన గెలిచిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రస్తుతం విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ ఈస్ట్ మరియు విశాఖ వెస్ట్ ఆ రెండు నియోజకవర్గం కూడా ఇటు ప్రకటించిన సంగతి తెలుస్తుంది. అయితే విశాఖ ఈస్ట్లోకి వచ్చినాకైతే హ్యాట్రిక్ ఎమ్మెల్యే మన వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఉన్నారు. అయితే ఆయన సారథ్యంలో మరొకసారి కూడా ఆయనకి అవకాశం దక్కడం కూడా హర్షణీయంగా మారుతున్నట్టు కూడా ఇటు తెలుగుదేశం శ్రేణులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖ వెస్ట్కి సంబంధించి పీజీవీఆర్ నాయుడు 2019లో అక్కడ నుంచి గెలిచి 2024లో కూడా అక్కడ నుంచి పోటీ చేసే అవకాశం కూడా కనబడుతుంది. గతంలో 2-3 సార్లు ఎమ్మెల్యేగా కూడా ఆయన చేశారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా మరి సార్ అక్కడ నుంచి అవకాశం రావడం హర్షణీయాంశం మారింది. అయితే ఇది గవర సామాజిక వర్గం అయితే ఎక్కువగా విశాఖ వెస్ట్లో ఉంటూ ఉంటారు. అయితే విశాఖ వెస్ట్కి సంబంధించి ఇక్కడ అత్యధిక మెజారిటీ కూడా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయంటూ కూడా కొన్ని సర్వేలు అయితే తెలుపుతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి అరకు వ్యాలీ ఎస్టీ నియోజకవర్గంగా ఉన్న అరకు వ్యాలీ నుంచి సిఆర్ దొన్నదొర అయితే ఇక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే 2019లో అక్కడ ఫ్యాన్ గాలి వీచినప్పటికీ అక్కడ ఇప్పుడు కూడా అభ్యర్థిని కూడా మార్చి కొత్త ఇన్ఛార్జిని వేశారు గొడ్డేటి మాధవిని. తర్వాత ఆవిడతో కూడా అసంతృప్తి వ్యక్తం కావడంతో పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తం కావడంతో అక్కడ కూడా ఇన్ఛార్జ్ మార్చి రేగం మత్స్యలింగం పెట్టింది. అయితే ఇక్కడ సిఆర్ దొన్నిదొరను కూడా పెట్టారు. అయితే చూడాలి ఈసారి ఏ విధంగా ఉండబోతుంది అనేది. అయితే అరకు నియోజకవర్గం సంబంధించి సివేరి సోమ మరియు సివేరి సోమ యొక్క తనయుడైన సివేరి అబ్రహాం కూడా రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ ఆయన ప్రకటించిన సంగతి తెలుస్తుంది. అయితే కిడారి శ్రవణ్ కుమార్, సివేరి సోమ యొక్క తనయుడైన సివేరి అబ్రహాం మరియు దొన్నిదొర వీళ్ళు ముగ్గురు కలిసి కదా పోటీ చేస్తే మాత్రం అరకు నియోజకవర్గం ఇటు టీడీపీకి కైవసం చేసుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఇటు అనకాపల్లి పార్లమెంట్ చూసుకునేసరికి ఇటు పాయకరావుపేట సంబంధించి వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉపాధ్యక్షులైన రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులైన వంగలపూడి అనిత ఇక్కడ నుంచి పోటీ చేస్తుంది. అయితే వంగలపూడికి అనితకు ఆపోజిట్లో అయితే మాత్రం వైసీపీ పార్టీ నుంచి కంబాల జోగుని పెట్టడం జరుగుతుంది. అయితే గతంలో 2019లో పాయకరావుపేట నుంచి గెలిచిన గొల్లాబాబురావుకి రాజ్యసభ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన ఆయన తెలుస్తుంది. అయితే ఆయన రాజ్యసభ పంపించి అక్కడ కొత్త క్యాండిడేట్ని పెట్టడం కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే వంగలపూడి అనిత కూడా ఇటు గెలిచే అవకాశం కూడా మెండుగా ఉండాలని తెలుస్తుంది. ఎందుకంటే ఇటు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీకి సంబంధించి ఉమ్మడిగా చేస్తున్న కాబట్టి ఓట్లు చేయాలే అవకాశం తక్కువ కాబట్టి ఖచ్చితంగా పాయకరావుపేటలో కూడా ఇటు తెలుగుదేశం పార్టీకి విజయం సాధించే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇటు నర్సీపట్నం అనకాపల్లి జిల్లాకు సంబంధించి అనకాపల్లి పార్లమెంట్ సంబంధించి నర్సీపట్నంలో అయితే అయ్యన్న పాత్రుడు అయితే మరొకసారి పోటీ చేసే అవకాశం కూడా కనబడుతుంది. అయితే 2019లో ఆయన ఓడిపోయినప్పటికీ గతంలో ఆయన మాజీ మంత్రిగా కూడా చేశారు, ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్యేగా అనేక మార్లు గెలిచారు. కాబట్టి ఈసారి కూడా 2024 ఖచ్చితంగా ఆయన కూడా గెలిచే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఉమ్మడి ప్రభుత్వంలో కాబట్టి ఓట్లు చేయాలే అవకాశం తక్కువ ఉన్నాయి. నర్సీపట్నంలో ఆయనకి సంబంధించిన మంచి కార్యవర్గం, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా సపోర్ట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఇది ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ అయితే మాత్రం ఉత్తరాంధ్రకు సంబంధించి ఇది టీడీపీ క్యాండిడేట్స్. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇద్దరు janasena క్యాండిడేట్స్ని కూడా ప్రకటించింది ఉమ్మడి మేనిఫెస్టో నుంచి కూడా. ఇటు ఉమ్మడి క్యాండిడేట్స్ సంబంధించి ఇటు నెల్లిమర్లకు సంబంధించి విజయనగరం పార్లమెంట్ సంబంధించి లోకం మాధవిని కూడా ఇటు janasena పార్టీకి సంబంధించిన లోకం మాధవిని ఇటు నెల్లిమర్ల క్యాండిడేట్ కూడా అనౌన్స్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇటు విజయనగరం జిల్లాకు సంబంధించి ఒక janasena క్యాండిడేట్ని, అదేవిధంగా ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి అనకాపల్లి పార్లమెంట్ నుండి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణన్ అయితే ఇటు అనౌన్స్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే మొన్న మొన్న విశాఖకు కూడా పవన్ పర్యటన నేపథ్యంలో పవన్ విశాఖ చేరుకున్న తర్వాత కూడా ఇటు కొణతాల రామకృష్ణ ఇంటికి చేరుకుని దాదాపు ఒక గంట సేపు పైగా ఇటు ఆయన అక్కడ భేటీ అవ్వడం దీని అన్నింటికీ సానుకూలంగా కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఇద్దరు క్యాండిడేట్స్ని కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే కొణతాల రామకృష్ణ కూడా గతంలో మాజీ మంత్రిగా చేసి విశాఖ జిల్లాకు సంబంధించి ఒక మంచి నాయకుడిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఎదిగి ఉన్నారు. మంత్రిగా కూడా ఆయన అనేక మార్లు పనిచేసిన పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే అక్కడ నుండి మనకి అనకాపల్లికి సంబంధించి అక్కడ బుద్ధ నాగ జగదీష్ మరియు అనకాపల్లి అసెంబ్లీకి నియోజకవర్గం సంబంధించి పీలా గోవింద్ సత్యనారాయణ గతంలో 2014లో ఎమ్మెల్యేగా పనిచేశారు. 2019లో ఆయన ఓటమి చెందారు. 2019లో అక్కడ అనకాపల్లికి సంబంధించి అమర్నాథ్ అక్కడ కాపు సమాజ వర్గానికి బలమైన ఓటు బ్యాంక్ ఉంటుంది. అదేవిధంగా గవర్ సమాజ వర్గం కూడా ఒక ప్రామాణికంగా మారే పరిస్థితి కనబడుతుంది. వెలం సామాజిక వర్గం కూడా కొంత పరిస్థితి కూడా అయితే ప్రభావం చూపించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ అనకాపల్లి సంబంధించి గుడివాడ అమర్నాథ్ ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ మినిస్ట్రీ కూడా సంబంధించి తెలుస్తుంది. అయితే ఇప్పుడు అమర్నాథ్కి అక్కడ సీట్ లేకపోవడంతో కొత్త క్యాండిడేట్ మలసాల భరత్ కుమార్ని కూడా అక్కడ కొత్త క్యాండిడేట్గా ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి కూటమికి సంబంధించి ఇటు janasena మరియు టీడీపీకి సంబంధించి అక్కడ అనకాపల్లికి సంబంధించి janasena ఇన్ఛార్జ్ అయిన పరుచూరి భాస్కర్, అది కాకుండా టీడీపీ ఇన్ఛార్జ్ అయిన పీలా గోవింద్ సత్యనారాయణ వీళ్ళిద్దరిని కూడా పక్కన పెట్టి కొత్త క్యాండిడేట్ అయిన కొణతాల రామకృష్ణకి ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. అది ఇది సానుకూలంగా కూడా మారే అవకాశం ఉంటుంది. అందరూ కలిసికట్టుగా ప్రభుత్వం పనిచేస్తే ఖచ్చితంగా మెజారిటీ సీట్లు అయితే సాధించే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా ఇటు మనకి ఈ యొక్క లిస్ట్ ద్వారా తెలుస్తుంది. అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మనం ఇంకా వేచి చూడాల్సి ఉంది. మరొక వారం వ్యవధిలో ఇంకా మిగతా క్యాండిడేట్స్ కూడా తెలిసే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు బీజేపీ కూడా ఏమైనా కలిస్తే సానుకూలంగా మారే కూడా పరిస్థితి కూడా కనబడుతుంది. దాన్ని బట్టి కూడా ఇటు క్యాండిడేట్స్ యొక్క అభ్యర్థులు కూడా మారే అవకాశం కనబడుతుంది. అయితే వీటన్నిటి మధ్యన ఇటు పార్టీకి సంబంధించి వీటన్నిటిని కూడా సమన్వయంగా ముందుకు తీసుకుని వెళ్తే ఇటు అదేవిధంగా ఎవరైతే అలకలు ఉన్నాయో అలకలు ఉన్న వారందరినీ కూడా ఇటు సానుకూలంగా వాటిని మార్చి పార్టీకి పనిచేసే విధంగా మార్చితే మాత్రం ఖచ్చితంగా విజయ అవకాశాలు అయితే మెండుగా ఉండే కనబడుతున్నాయి. ఇది లేటెస్ట్ అప్డేట్స్. కెమెరా పర్సన్ విజయ్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం.